హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive founders. ఈ వీడియోలో ఒక ఐదు రకాల ప్రశ్నలకైతే మీకు సమాధానం ఇవ్వాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎక్కువ మందికి ఈ డౌట్స్ వస్తున్నాయన్నమాట, కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు. అలాగే నేను రీసెంట్గా ఒక నెంబర్ ఇచ్చాను కదా, seven two zero seven eight zero, ఈ నెంబర్ కూడా చాలామంది ఫోన్ చేసి కొన్ని రకాల డౌట్స్ అడుగుతున్నారు అనమాట. అసలు కంపెనీ ఎప్పుడు లాంచ్ అవుతుందండి, అలాగే మనం డబ్బులు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు, యాస్ సార్ మీటింగ్ ఎప్పటి నుంచి రావచ్చు, ఇవన్నీ కూడా అడుగుతూ ఉన్నారు. దీనికి నాకు తెలిసినంత వరకు నేను నా వంతుగా నేను సమాధానం చెప్తున్నాను. ఇది ఎవరు కూడా మనకి పర్సనల్గా ఇచ్చింది కాదు. కొన్ని అయితే డైరెక్ట్గా మన యాస్ సార్ నుంచి తీసుకొని చెప్తాను, కొన్ని నా పర్సనల్గా నాకు తెలిసినంత వరకు మాత్రమే చెప్తా, ఎవరిని ఉద్దేశించి కాదు, ముందుగా చెప్తున్నాను. అలాగే క్రిస్ సార్ యొక్క మీటింగ్లో ఒక రెండు మూడు పాయింట్లు మాత్రమే చెప్తాను, ఎందుకంటే డైలీ రొటీన్గా మీకు అనిపిస్తుంది, నాకు అనిపిస్తుంది కాబట్టి అవి మాత్రం షేర్ చేసుకుని మిగతాది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ మెయిన్ మీకు అవసరమైన చెప్తాను. దీంతో మీకు ఆన్సర్స్ అనేవి వస్తే కొద్దిగా క్లారిటీ వస్తుందని అనుకుంటున్నాను. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కొద్దిగా నాకైతే ఫుల్గా ఫేవర్గా ఉంది, ఎందుకంటే ఒక నాలుగైదు రోజులు ముంబైలో ఉన్నాను. అక్కడ వాతావరణాలు అవన్నీ నాకు పడలేదు, బట్ అక్కడ వాటర్ కూడా పడలేదు అన్నమాట, దానివల్ల కొంచెం ఇబ్బంది ఉంది. బట్ ఏదంటే మీకు ఇచ్చిన కమిట్మెంట్ ద్వారా ఊరు వెళ్ళినా సరే, ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఒక వీడియో అయినా సరే మీకోసం చేసి పెడుతున్నా. కమిట్మెంట్ని ఎప్పుడు తప్పకూడదు అన్నమాట, కమిట్మెంట్ తప్పకూడదు. మ్యాక్సిమం తప్పదు, చేయలేము అన్నప్పుడు మాత్రమే చేయను, కుదిరిన ప్రతిసారి మీకోసం చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి, ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే మన యాస్ సార్ ఎప్పుడు కూడా దేనికి కూడా భయపడరు, దేనికి కూడా తగ్గరు. కాబట్టి ఏదైనా ఆయన బలంగా చేయాలని ఫిక్స్ అయిన తర్వాత ఖచ్చితంగా చేస్తారు, ఎక్కడా కూడా వెనక్కి తగ్గరు. ఇక్కడ చూసారు కదా, తగ్గరు తగ్గరు అని చెప్పి చాలాసార్లు అయితే వచ్చింది మనం. కాబట్టి ఆయనకి తెలుసు కొన్ని విషయాలు ఆయన వల్ల తప్పులు జరిగాయని ఆయన ఒప్పుకున్నారు కూడా. యాస్ సార్ లాంటి వ్యక్తి, అంటే ఒక సీఈఓ లాంటి వ్యక్తి, నేను నా పలానా కొంతమందిని నమ్మాను, కొన్ని ఇలాంటి కంగారుగా కొన్ని పనులు చేయడం వల్ల కొన్ని తప్పులు జరిగినాయి, అది నా వల్లే అని చెప్పి ఆయనే ఒప్పుకున్నాడు. బట్ మన వాళ్ళు మాత్రం కొంతమంది ఒప్పుకోరు అన్నమాట, అది తర్వాత విషయం. కాబట్టి కొన్ని తప్పులు ఆయన వల్లే జరిగాయని మన యాస్ సార్ డైరెక్ట్గా ఒప్పుకున్నారు. కాబట్టి ఆయన తప్పులు జరిగినా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఎటువంటి పరిస్థితుల్లో కూడా వెనక్కి తగ్గరు, ఆ రకంగానే ముందుకు సాగుతూ ఉంటారు అన్నట్టుగా చెప్పారు. కాబట్టి మనం కొద్దిగా టైం పట్టినా సరే మనం వచ్చేటప్పుడు బలంగా దృఢంగా అయితే ముందుకు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ చెప్పారన్నమాట. అలాగే మేము మేము అంటే క్రిస్ సార్ కానివ్వండి, రెడ్ సార్ కానివ్వండి, మాటీ సార్ కానివ్వండి, అందరం కూడా ఇక్కడే ఉన్నాం, మీ ముందే కనిపిస్తూ ఉన్నాం. డైలీ మీకోసం ఏదో ఒక వీడియో అనేది, ఏదో ఒక సమాచారం అనేది ఇస్తూనే ఉంటాం. మేము ఎక్కడికి కూడా పారిపోమన్నట్టుగా కూడా ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ అయితే చెప్పారన్నమాట. అలాగే మన యాస్ సార్ పనిచేసే ప్రతి నిమిషం, ప్రతి గంట, ప్రతిరోజు కూడా మన సక్సెస్ కోసమే అని అర్థం చేసుకోండి, దాన్ని మీరైతే మరవద్దు అన్నట్టుగా ఇక్కడ మన యాస్ సారీ మన క్రిస్ సార్ అయితే చెప్పడం జరిగిందండి. ఓకేనా, మెయిన్ టాపిక్స్ అయితే ఈ మూడు పాయింట్స్ నాకు కొద్దిగా అవసరం, హైలైట్ అనిపించినాయి కాబట్టి చెప్తున్నాను. మిగతా అన్నీ నాకు డైలీ రొటీన్గానే అనిపించింది అన్నమాట. ఓకేనా? ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ తీసుకుందాం. ఇది నాకు తెలిసినంత వరకు చెప్తున్నా, మళ్ళీ దీన్ని కాంట్రవర్సీ చేస్తే నేనేం చేయలేను. ఫస్ట్ ఏంటంటే కంపెనీ లాంచ్ ఎప్పుడు అవ్వచ్చు? ఇక్కడ ఈ డౌట్కి రెండు రకాల ఆన్సర్స్ ఉన్నాయి. నెంబర్ వన్ ఏంటంటే అసలు కంపెనీ లాంచ్ అంటే ఏ కంపెనీ లాంచ్, మన ఆన్ ప్యాసివా లేకపోతే కొత్త కంపెనీ అనేది ఎవరు సరిగ్గా క్వశ్చన్ అడగలేకపోయారు అన్నమాట. ఓకేనండి, ఎందుకంటే ఆన్ ప్యాసివ్ కంపెనీ పూర్తిగా మనకి మార్కెట్లోకి రావాలి, మళ్ళీ యథావిధిగా పనిచేయాలంటే మనకి ముందుగా ఉన్న ప్రాబ్లం ఏంది, ఎస్ఈసి కేసు అనేది కొట్టివేయబడాలి. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎస్ఈసి కేసు అనేది పూర్తిగా మనకి కొట్టివేయబడిందంటే దానికి సంబంధించి ఎటువంటి కన్ఫర్మేషన్ అనేది కంపెనీ నుంచి అయితే అఫీషియల్గా రాలేదు. బట్ ఆ యొక్క వెబ్సైట్లో మాత్రం జూలై ఏడు దాకా మళ్ళీ దాన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే జూన్ ఏడు అనుకున్నాం మనం, దురదృష్టవశాత్తు మనకి జూన్ ఏళ్ళు అయితే సారీ మే ఏళ్ళు అయితే జరగలేదు, అది డైరెక్ట్గా జూలై ఏడుకి అయితే వెళ్ళడం జరిగింది అనమాట. ఓకేనంటే జూలై ఏడు అంటే మనకు వచ్చేది జూను, దాని తర్వాత నెల ఏడో తారీఖు దాకా అది పొడిగించబడింది. కాబట్టి ఇక్కడ మన ఆన్ ప్యాసివ్ కంపెనీ అనేది అది అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాతే వస్తుంది అన్నట్టుగా మన ఎస్ఆర్ చెప్పారు. నేను చెప్పింది అయితే కాదు, మీరు కావాలంటే ఆయన వెబినార్స్ కూడా లైవ్లో ఉన్నాయి, ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. కేసు పూర్తయ్యేదాకా మనం ముందడుగు వేయలేమన్నట్టుగా మన ఎస్ఆర్ చెప్పారు. దేంట్లో మన ఆన్ ప్యాసివ్కి సంబంధించి. ఇక్కడ రెండో కంపెనీ కూడా మనకి కొత్తగా ఒక కంపెనీ తేవాలనుకుంటున్నారు కదా, ఆన్ ప్యాసివ్ పేరు కాకుండా కేవలం ఏంటంటే దాంట్లో ఉండేది మెయిన్ ఆన్ ప్యాసివ్కు దానికి ఒకే ఒక లింక్ ఉంటుంది, అది మన యాస్ మాత్రమే. యాస్ అదే ఆ కంపెనీకి కూడా సీఈఓ అన్నమాట. కానీ అది కూడా ఎప్పటికల్లా తెస్తారు, అందులో ఏ ప్రోడక్ట్స్ అనేవి తెస్తారు ఏంటి అనేది కూడా మన యాస్ ఇంకా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే తేలా. కాబట్టి ఇక్కడ లాంచింగ్ పరంగా మనకు ఆన్ ప్యాసివ్ అయితే లాంచ్ అయిపోయింది, బట్ ఏంటంటే పబ్లిక్గా ఎక్కువ శాతం మార్కెటింగ్ అయితే చేయలే. ఎందుకంటే ఆన్ ప్యాసివ్ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో లాంచ్ అయింది, మనం అన్నీ చెప్పుకున్నాం, సేమ్ రొటీన్ స్టోరీ అన్నమాట. కాబట్టి కొత్త కంపెనీ లాంచింగ్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా అనేది ఇంకా కన్ఫర్మ్ అవ్వాలా. కన్ఫర్మ్ అవ్వకుండా నేను కూడా ఓన్గా పలానా ఆ టైం కల్లా అవుతుంది ఈ టైం కల్లా అవుతుందని సొంతంగా చెప్పకూడదు. అది నేను చెప్తే మిమ్మల్ని మోసం చేసిన వాడిని అవుతా. ఓకేనా, మీకు క్లారిటీ వచ్చింది అనుకున్నాను. అందుకే ఆన్ ప్యాసివ్ అనేది మనకు మళ్ళీ తిరిగి రావాలంటే కేసు అనేది పూర్తిగా క్లోజ్ అవ్వాల్సి ఉంటుంది. ఓకేనండి, ఇది మీకు క్లియర్. అలాగే మన ఫౌండర్స్కి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే మన యాస్ ప్లాన్ బి అన్నారు, అసలు ప్లాన్ బి అంటే ఏంటని ఆల్రెడీ చాలాసార్లు ఆయనే చెప్పారు రీసెంట్గా మూడు వెబినార్లో కూడా. ప్లాన్ బి ఏంటంటే ఎస్ఈసి కేసు అనేది పడిన తర్వాత, అంటే ఏ కంపెనీ మీద అయినా సరే ఎస్ఈసి కేసు పడిన తర్వాత కొన్నిసార్లు అది ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు, కొన్నిసార్లు పద్దెనిమిది సంవత్సరాలు కూడా టైం పట్టాయి అన్నమాట. కాబట్టి ఇంత టైం పట్టే ఒక ప్రాసెస్ వల్ల మనకి ఏదైనా ఇబ్బంది జరుగుద్ది, కంపెనీకి కూడా ఇబ్బంది జరుగుద్ది. కాబట్టి ఆయన ప్లాన్ బిగా ఇంకొక కొత్త కంపెనీగా, అంటే కొత్త పేరుతో ఒక కంపెనీ తెచ్చి దాంట్లో కూడా ఈకో సిస్టమ్ లాగే సింగిల్ లాగిన్తో ప్రోడక్ట్స్ తేవాలి, అది కూడా యూజర్ ఫ్రెండ్లీగా ఉండాలి అనే ఉద్దేశం మీదకు ప్లాన్ బి అంటే కొత్త ప్రాజెక్ట్ అనేది సిద్ధం చేశారు, అది కూడా రెడీ చేశారు అన్నట్టుగా చెప్పారు. బట్ దానికి కూడా ఎప్పుడు కల్లా లాంచింగ్ ఉంటుంది అనేది క్లారిటీ అనేది ఇవ్వలేదు. కానీ ఆయన ఇచ్చిన ఒకే ఒక క్లారిటీ ఏంటంటే ఒక ఇరవై రోజుల నుంచి అరవై రోజుల దాకా కొన్ని రకాల ప్రాసెస్లు అనేవి జరుగుతాయి అని చెప్పారు. కానీ అది ఏ ప్రాసెస్, లాంచింగ్ ప్రాసెసా, అమౌంట్ ఇచ్చే ప్రాసెసా, లేకపోతే మిగతా ఏదైనా సరే మనకి చెప్పే ప్రాసెస్ అనేది ఆయన క్లారిటీగా ఆయన కూడా చెప్పలేమన్నమాట. ఆయన చెప్పకుండా మనం సొంతంగా అయితే ఊహించుకోను ఉజ్జాయింపులుగాను చెప్పకూడదు. చెప్తే నేనే మిమ్మల్ని తప్పుదారి పట్టించమని అవుతా. కాబట్టి నేనైతే చెప్పట్లే. కాబట్టి ఆయన చెప్పిన ప్రకారం ఇరవై రోజుల నుంచి అరవై రోజులు అన్నారు కాబట్టి ఈ నెలాఖరికి మనకి ముప్పై రోజులు అవుతుంది. మనకి జూలై మూడో తారీఖుకి అరవై రోజులు అవుతుందన్నమాట. ఆయన చెప్పింది ఆయనండి, నేను చెప్పింది కాదు. కావాలంటే డైరెక్ట్గా ఆయన మీటింగ్లో చూసుకోండి. ఓకే, ఇక్కడ వరకు మీకు పూర్తిగా ఫస్ట్ ఆ డౌట్ అనేది క్లియర్. అలాగే రెండో డౌట్ ఏంటంటే మనకి డబ్బులు ఎప్పటి నుంచి రావచ్చు. ఇప్పుడు నేనైతే ఏదైతే ప్రాసెస్ చెప్పాను ఈ ప్రాసెస్ అని కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే మనకు డబ్బులు వస్తాయి. అంటే కేసుకి సంబంధించి కానివ్వండి, లేదా మన ప్రొసీజర్ మన కొత్త వెబ్సైట్ కానివ్వండి, కొత్త సిస్టమ్ కానివ్వండి, లేదా మన కొత్త కంపెనీ కానివ్వండి లాంచ్ చేసి దాని ద్వారా కేవైసీ ఏదైనా పెట్టి డబ్బులు ఇవ్వచ్చు. బట్ దానికి కూడా ఎప్పుడు ఇస్తారనేది ఇంకా ఆయన క్లారిటీగా ఒక టైము డేట్ అనేది చెప్పాల. ఓకేనా. ఇంకా మూడోది యాస్ సార్ నుంచి ఎప్పుడు మీటింగ్ జరుగుద్ది అంటే మ్యాక్సిమం ఈ నెలాఖరు లోపు అని నేను ఎక్స్పెక్ట్ చేశాను. నా సొంతంగా మాత్రం ఎక్స్పెక్ట్ చేశాను. అంటే ఇంకా మనకి శనివారం దాకా టైం ఉందండి. నెల అవడానికి అయితే శనివారం దాకా టైం ఉంది కాబట్టి శనివారం లోపు ఏమైనా ఛాన్స్ ఉంటే మన యాస్ సార్ ఒక మీటింగ్ కానీ ఒక పాపప్ కానీ పెట్టడానికి అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా పెడతారంటే మన యాస్ సార్ యొక్క ఖాళీగా ఉండి ఆయనకి ఏదైనా అప్డేట్ చెప్పాలనిపిస్తేనే చెప్తారు. లేదు ఇంకా వర్క్ అవ్వకపోయినా పెండింగ్ ఉన్నా ఆయన అయితే ఎటువంటి అప్డేట్స్ చెప్పకపోవచ్చు. ఓకేనా, దీనికి కూడా మీరు సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది. అలాగే అసలు కంపెనీలో వర్క్ జరుగుతుందా, నిజంగా కంపెనీలో వర్క్ జరుగుతుందా లేదా ఊరికనే చెప్తున్నారని కూడా కొంతమంది క్వశ్చన్లు అడుగుతున్నారండి. డైరెక్ట్గా మన యాస్ సార్ వచ్చి మనకు కొన్ని ఆన్సర్స్ ఇచ్చారు. ఏమి ఇచ్చారు? ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో డైరెక్ట్గా అంటే మన ఇండియా సైడ్ అంటే హైదరాబాద్లో ఆఫీస్ కానివ్వండి, దుబాయ్లో బుర్జ్ ఖలీఫా కానివ్వండి, మిగతా ఆఫీసులు కానివ్వండి ప్రజెంట్ అయితే లేవు, తీసివేయబడ్డాయి అని ఆ యాస్ సార్ నోటి నుంచి వచ్చింది. అంటే మన ఇండియాలో కానివ్వండి, దుబాయ్లో కానివ్వండి ప్రజెంట్ ఆన్ పేస్కి సంబంధించి వర్క్ కానివ్వండి, ఆఫీసులు కానివ్వండి లేవు. మరి ఎక్కడ జరుగుతుందంటే ఆయన చెప్పిన ప్రకారం ఏంటంటే ఇంకా రెండు కొత్త ప్లేసులో జరుగుతుందని చెప్పారు. అంటే మనకు తెలియని కొత్త ప్లేసుల్లో రెండు ప్లేసుల్లో అయితే వర్క్ జరుగుతుందని చెప్పారు. కానీ మన అందరికీ తెలిసిన ఇంకో ప్లేస్ ఏంటంటే యూఎస్ఏ అన్నమాట. యూఎస్ఏ ఓర్లాండ్లో మనకి యాస్ సార్ స్టార్టింగ్ నుంచి అదే ఉంది కాబట్టి అక్కడ కూడా వర్క్ జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంకా మిగతా రెండు కొత్త ప్లేసులు ఏంటనేది మనకైతే తెలియదు. ఎందుకంటే ఈజిప్ట్ ఉంది, ఈజిప్ట్లో కూడా మనకి తారిక్ తంటావి గారి నుంచి ఎటువంటి ఇది రావట్లేదు. ఆయన అసలు ఆన్ పేసులు ఉన్నాడా లేదో కూడా ప్రజలు ఉన్న సిచ్యువేషన్లో తెలియదు అన్నమాట. కాబట్టి ఇంకా సింగపూర్ ఉంది, బంగ్లాదేశ్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ అక్కడ ఎక్కడ నుంచి జరుగుతుంది అనేది ఇంకా పూర్తిగా కన్ఫర్మేషన్ అనేది యాస్ సార్ ఇవ్వలేదు. ఎందుకంటే ఇచ్చిన కాంచి మళ్ళీ మన వాళ్ళు కొంతమంది ఆఫీస్కి వెళ్ళి హడావిడి చేస్తున్నారు అన్నట్టుగా ఆయన చెప్పారు. కాబట్టి ఆఫీసుల అడ్రస్లు కానివ్వండి ఇవి కానీ మనకు మొత్తం వెబ్సైట్ నుంచి తీయడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ప్రజెంట్ మనకి ఆన్ పేస్ డైరెక్ట్ వెబ్సైట్ లేదు. మనం ఆన్ పేస్ అని టైప్ చేసినా మనకు డైరెక్ట్ ఈకో సిస్టమ్ మాత్రమే ఓపెన్ అవుతుంది. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్తగా కస్టమర్లు అనేవాళ్ళు జాయిన్ అవ్వడానికి అవకాశం లేదు. ప్రతిదీ కూడా మన కోసం మాత్రమే బ్యాక్గ్రౌండ్లో, అంటే మన ఎవరైతే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా జరి జాయిన్ అయిన ఫౌండర్స్ కానివ్వండి, అఫ్లెట్స్ కానివ్వండి ఉన్నారో వాళ్ళ కోసం మాత్రమే ప్రజెంట్ వర్క్ జరుగుతుందన్నమాట. ఫ్యూచర్లో పూర్తిగా మనకి బయటకు వచ్చిన తర్వాత కస్టమర్స్ కూడా లాగిన్ అయ్యే విధంగాను రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ఉండొచ్చు. ఓకేనండి. కాబట్టి యాజ్ సార్ చెప్పిన ప్రకారం రెండు కొత్త లొకేషన్లు అయితే వర్క్ జరుగుతుంది అన్నట్టుగా చెప్పారు. అది ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎంతమంది వర్క్ చేస్తున్నారు, ఇవన్నీ మనకు అనవసరం అని జరుగుతుందని చెప్పారు. నేను కూడా దాన్ని బట్టి మీకు ఆన్సర్ ఇచ్చే వర్క్ అయితే జరుగుతుంది. ఓకేనా. కాబట్టి దీనికి ఒక టైం పీరియడ్ అనేది చెప్పలేదు. ఒకటికి వంద సార్లు చెప్పమని ఇదే చెప్తాను నేను. ఒక టైం పీరియడ్ అనేది చెప్పలేదు. ఎవరైనా ఏదైనా టైంలు డేట్లు చెప్తే డైరెక్ట్గా మీరు వాళ్ళకే కాంటాక్ట్ అయ్యి మాట్లాడండి, మళ్ళీ నన్ను అడగద్దు. నాకు ఫోన్ చేసి పలానా ఆయన ఎలా అన్నారండి, పలానా ఈయన ఎలా అన్నాడండి, ఇవన్నీ నాకు వద్దండి. ఎందుకంటే నా మీద నెగిటివ్గా నన్ను నెగిటివ్గా స్ప్రెడ్ చేసి వాయిస్లు పెట్టినప్పుడు మాత్రం ఎవరు అడగడానికి ధైర్యం చేయరు, కానీ ఏదైనా డౌట్లు వస్తే మాత్రం అడగడానికి ధైర్యం చేస్తారు. కాబట్టి ఆన్ ప్యాస్కు సంబంధించి మీకు ఏదైనా డౌట్లు ఉంటే యూట్యూబ్లోనే అడగండి. ఎందుకంటే పర్సనల్గా మీకు చెప్తే మీకు మాత్రమే తెలుస్తుంది. యూట్యూబ్లో మీరు క్వశ్చన్ వేస్తే నాకు తెలిస్తే చెప్తా, తెలియకపోతే తెలియదని చెప్తా, లేకపోతే డాట్ పెడతా, అంటే నా దగ్గర సమాధానం లేదని దానికి అర్థం. ఓకేనండి. ఇంకా లాస్ట్గా ఒకటి ఉందండి, అసలు మీరు అప్డేట్స్ లేకుండా వీడియోస్ ఎందుకు చేస్తున్నారు? దీనికి నేను చాలాసార్లు లేదని చెప్పా. ఇప్పుడు కొంతమంది హిందీ యూట్యూబర్స్ కానివ్వండి, కొంతమంది తెలుగు యూట్యూబర్స్ కానివ్వండి, ఇంకా మనలో కొంతమంది అప్లైనర్స్ అంటే మనల్ని జాయిన్ చేసిన అప్లైనర్స్ కానివ్వండి, వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ క్యారీ చేస్తున్నారో తెలియదు, కానీ క్యారీ చేసిన ఇన్ఫర్మేషన్ కంటూ ఒక పేరు తగిలిస్తున్నారు. అంటే పలానా క్రిస్ జాన్సన్ సార్ చెప్పారు, పలానా రెడ్ రెఫరెన్స్ సార్ చెప్పారు, ఈ రోజు కల్లా పలానా వస్తుందని చెప్పారు, ఈ రోజు కల్లా పలానా వస్తుందని చెప్పారు, కేవైసీలు అంటున్నారు, కొత్త వాయిస్ అంటున్నారు, అమౌంట్లు అంటున్నారు అని చెప్పి చాలామంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మరి వాళ్ళకి ఏ రకంగా రాంగ్ ఇన్ఫర్మేషన్ వస్తుందో నాకు తెలియదు. కాబట్టి నేను ఒకసారి మాటి సార్ది, క్రిస్ సార్ది, అలాగే రెడ్ సార్ ఈ వీడియోలు డైరెక్ట్గా చూసి పాయింట్ టు పాయింట్ నేను నిమిషాలతో సహా ప్రతి దాన్ని క్యాలిక్యులేట్ చేసి మీకైతే వాళ్ళు ఏదైతే చెప్తున్నారో దానికి ఒక్క బిట్ కూడా మసాలా యాడ్ చేయకుండా యాజ్ it ఈస్గా చెప్తున్నా. అది నేను మీకు చేసే సర్వీస్ మాట. ఇక్కడ నాకేం యూట్యూబ్లో లక్షల కోట్లు వస్తున్నాయి అంటే ఎటువంటి అమౌంట్ కూడా రావడం లేదు. నేను వీడియో లాస్ట్ అయిపోయిన తర్వాత మీకు స్క్రీన్ షాట్ కూడా చూపిస్తాను. ఎందుకంటే డబ్బుల కోసం చేస్తున్నాడని ఈ తప్పుడు సమాచారాలు ఇవన్నీ నా మీద వేస్తున్నారు అన్నమాట కొంతమంది. నాకు అవసరం లేదండి, ఎందుకంటే ఒకరితో అనిపించుకునే అవసరం అయితే నాకు లేదు. నాకంటూ వర్క్ ఉంది. అలాగే నేను చేసే ఏవైతే మిగతా పనులు ఉన్నాయో వాటి పేర్లు నేను చెప్పను, మళ్ళీ వేరే వాటి గురించి చెప్పుకుంటున్నా అంటారు. ఒకటి హెల్త్ గురించి, ఒకటి వెల్త్ గురించి చేస్తున్నాను. యూట్యూబ్లో దాదాపు వారం రోజులు బట్టి వాటి గురించి కూడా ఎటువంటి టాపిక్ తేలా. కాబట్టి నేను చెప్పేది అప్డేట్స్ కాదండి, ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అంటే వాళ్ళు చెప్పేదాన్ని మీకు అర్థమయ్యే భాషలో ట్రాన్స్లేట్ చేసి చెప్తున్నాను. అది కూడా ఎటువంటి ఎక్స్ట్రా మసాలాలు ఏమీ యాడ్ చేయకుండా. కాబట్టి నేను చెప్పేది జెన్యునా కాదనేది ఒకటి రెండు మీరు లైవ్ మీటింగ్లు వాళ్ళు చూస్తేనే అర్థమవుతుంది. ఓకేనండి. కాబట్టి నేను వీడియోలు ఆపడం అనేది మ్యాక్సిమం జరగదు. ఎందుకంటే నా కష్టార్జితంతో నేను కష్టపడి నేను డైలీ మీటింగులు చూస్తూ నేను చాలా పుస్తకాలు రాసుకొని మీకైతే జనరల్గా ఉన్నది ఉన్నట్టుగా చెప్పడానికి ప్రయత్నం చేశాను. కాబట్టి ముప్పై మూడు వేల మంది సబ్స్క్రైబర్స్ మనకి మూడు సంవత్సరాల లోపే వచ్చారు. కాబట్టి ఇక్కడ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే చాలామంది పెద్ద పెద్ద లీడర్స్ కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి ఇన్ఫర్మేషన్లు మీకు ఇవ్వట్ల. ఒకళ్ళిద్దరు ఇస్తున్నారు అనుకోండి, అది తర్వాత విషయం. బట్ మిగతా వాళ్ళు అంటే జాయిన్ చేసుకునే టైము వచ్చినప్పుడు ఎగబడి ఎగబడి మీటింగులు పెట్టడం, ఎగబడి ఎగబడి ప్యాకేజీలు కట్టించడం చేస్తారు. బట్ ఇలాంటి జాయినింగ్లు లేని టైంలో, మనం కొంచెం డీలా పడుతున్న టైంలో, అందరూ కూడా ఇబ్బంది పడుతున్న టైంలో వాళ్ళు వచ్చి ఎంతో కొంత మోటివేట్గా మాట్లాడితే బాగుంటుందని పర్సనల్గా నేను కూడా చాలాసార్లు వాళ్ళని అడగడం జరిగింది, రిక్వెస్ట్ చేయడం జరిగింది. కానీ వాళ్ళైతే రావడం లేదన్నమాట. కాబట్టి అర్థం చేసుకోండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం మాత్రమే నా పని. అది ప్లస్ అయినా మైనస్ అయినా అది మాత్రమే చెప్తా. కంపెనీని నేను ఎప్పుడు హైప్ చేయను, అంటే లేనిది ఉన్నట్టుగా పుట్టించి హడావిడి చేయను, అలాగే ఉన్నది లేనట్టుగా కూడా పుట్టించి తప్పు చేయను. ఓకేనండి, thank you, thank you.